సూర్యాపేట జిల్లా సమీక్ష సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి జిల్లాలో జరిగిన పంట ఆస్తి నష్ట వివరాలను అడిగి తెలుసుకున్నారు. సీఎం సాగర్ ఎడమ కాలువ తెగడం వల్ల జరిగిన పంట నష్టంపైన ఆరా తీశారు ముఖ్యమంత్రి. ఇక సూర్యాపేట జిల్లాలో ముప్పై సెంటీమీటర్ల అతి భారీ వర్షం పడింది. అధికారులు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఇక పంట ఆస్తి నష్టంపైన అధికారులు ప్రాథమిక నివేదిక ఇచ్చారు. ప్రభుత్వం నిరంతరం మంత్రులు, ప్రజాప్రతినిధులను క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉంచామన్నారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ప్రజాప్రతినిధులు, అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక ఖమ్మం, నల్గొండ పరిస్థితిపైన ప్రధాని మోదీ, అమిత్ షా, రాహుల్ గాంధీకి వివరించి సాయం కోరారు.
ఇప్పుడు మనకి జిల్లాల
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
గారు, ఇతర ప్రజాప్రతినిధులు,
అకస్మాత్తుగా హైదరాబాద్ నుంచి ఖమ్మం పోతూ మన దగ్గర ఆగడం జరిగింది. రెండు విషయాల్లో ముఖ్యమంత్రి గారు నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
గత నెల ముప్పై, ముప్పై ఒకటి.
మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ముప్పై రెండు అడుగులు వాటర్ వచ్చేసి మన నాగార్జున సాగర్ ఎడమ కాలువ నుంచి పోవాల్సిన నీళ్లు ఇవి వెళ్ళకుండా పాలేరులో నుంచి కాలువ పైకి వచ్చింది సార్. వచ్చేసి కాలువ కంటే కూడా కాలువ సేఫ్టీగా ఉన్న ఎత్తు కంటే కూడా అడుగులో లెక్కేస్తే పాలేరు రిజర్వాయర్ ఇరవై మూడు అడుగులు హైట్ ఉంటుంది సార్ పాలేరు రిజర్వాయర్. అంటే అంతకంటే ఎక్కువ కెపాసిటీ ఉండ అవసరం లేదని చెప్పి అప్పుడున్న ఫ్లడ్ ప్రకారంగా ఇరవై మూడు అడుగులు పెట్టారు. అయితే ఇరవై మూడు అడుగుల మీద ఇంకా తొమ్మిది అడుగులు పైకి వచ్చింది సార్ వాటర్, ఫ్లడ్ వాటర్.
గత నెల ముప్పై, ముప్పై ఒకటి మొదటి తారీఖు ఈ మూడు రోజులు అకాల వర్షాలు, అతిగా వర్షాలు కురవడం వల్ల దాదాపు అధికారుల నివేదికల ప్రకారం హుజూర్ నగర్, కోదాడ, తుంగతుర్తి, సూర్యాపేట జిల్లాలో ముప్పై సెంటీమీటర్లకు పైగా వర్షాలు కురవడం, దీనివల్ల పెద్ద ఎత్తున పంట నష్టం, ఆస్తుల నష్టం, కొంత ప్రాణ నష్టం జరిగిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ప్రజల్ని సంపూర్ణంగా ఆదుకోవాలి, ప్రజలకు ఒక విశ్వాసం కల్పించాలన్న ఆలోచనతోటి ఈరోజు నేను ఈ పర్యటన చేపట్టి సూర్యాపేట జిల్లా కోదాడ శాసనసభ నియోజకవర్గానికి పర్యటనకు రావడం జరిగింది. ఇందులో పెద్దలు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు నల్గొండ కుందూరు రఘువీర్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు, కోదాడ శాసనసభ్యురాలు మందుల సామ్యల్ ఉంటే అంటే పశువులు కానీ మేకలు కానీ ఇట్లాంటివి ఏమైనా మనుషులు చనిపోవడం కాకుండా మిగతా ఏమైనా ప్రాణ నష్టం అట్లాంటివి ఏమైనా జరిగిందా దాన్ని కూడా మీరు అంచనాకు తీసుకోవాలి. గ్రామాలలో ఒక అసెస్మెంట్ తీసుకొని మూడు రకాలు. ఒకటి ప్రభుత్వం యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది రోడ్లు కావచ్చు, చెరువులు కావచ్చు, లేదా ఏదైనా ప్రభుత్వ ఆస్తి నష్టపోవడం ఒక రకం. రెండవ రకం ఈ అధిక వర్షాల వల్ల ప్రజల ఆస్తి నష్టపోవడం. ప్రభుత్వ ఆస్తి నష్టపోయిన దానికి దాన్ని అంచనాలు వేసి దాన్ని రిపేర్ చేస్తాం. ప్రజల ఆస్తి వ్యవసాయ పొలాలు కానీ, వ్యవసాయ పంటలు కానీ, వాళ్ళ ఇల్లు కానీ, మనుషులు కానీ, వాళ్ళ యొక్క పశు సంపద కానీ ఏదైనా అంటే చనిపోవడం కానీ, పాక్షికంగా నష్టం కావడం కానీ, వీటన్నిటిని కూడా మనము ప్రాపర్ అంటే ఒక పద్ధతి ప్రకారం వాటిని అంచనా వేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ నష్టాన్ని ఏ విధంగా పూడ్చాలో కూడా ప్రభుత్వానికి ఒక అంచనా కావాలి. ప్రాథమికంగా మీ దగ్గర అంచనా ఉంటే చెప్పండి.
సార్
ఒకవేళ మీ దగ్గర అంచనా లేకపోతే మళ్ళీ గ్రామాలు పర్యటన చేసి డీటెయిల్గా రెవెన్యూ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, మీ డిపార్ట్మెంట్స్ అన్నీ కలిసి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కలిసి అంచనా వేసుకొని వాళ్ళ ప్రభుత్వానికి కలెక్టర్ ద్వారా పక్కా నివేదిక పంపించండి. సరేనా?
ఓకే సార్, ప్రాథమిక
వ్యవసాయ పొలాలలో ఇసుక మేటలు పేరడం ఒక రకమైన సమస్య.
అవును సార్.
రెండోది తెగడం వల్ల నీళ్లు లేకుండా ఏమైనా నష్టపోయేది ఏమైనా ఉందా? ఏమైనా ప్రాథమిక అంచనా ఏమైనా చేసిందా?
అంటే మనకి ఆయకట్టు విషయానికి వస్తే మనకి నల్గొండలో వన్ పాయింట్ సెవెన్ ఏకర్స్ ఉంది సార్. అట్లానే మనకి సూర్యాపేట జిల్లాకు వచ్చేటికి రెండు లక్షల ముప్పై వేలు సార్. రెండు లక్షల ముప్పై వేలు సార్. ఇప్పుడు లక్ష డెబ్బై రెండు లక్ష రెండు లక్షల ముప్పై వేలు సార్.
రమేష్ బాబు గారు, CM గారు అడిగేది ఆ- ఆ కాలువ తెగడం వల్ల ఎంత పొలాల మీద నీళ్లు పోయి ఇనండేట్ అయింది, approximately three hundred to five hundred acres.
Sir sir three hundred acres.
అది అది అడిగేది.
Okay.
Agriculture department వచ్చిందా? అది అసెస్ చేసిండ్రా, ఎంత ఎంత ఎన్ని ఎకరాలు మునిగి మునిగినాయని?
ఎంత నష్టం జరగడానికి అవకాశం ఉంది? ఈ కాలువలు తెగినాయి కదా, రెండు రకాలు.
అవును సార్.
కాలువలు తెగడం వల్ల వ్యవసాయ పొలాలలో నష్టమైతే మేరడం ఒక రకమైన సమస్య.
అవును సార్.
రెండోది, తెగడం వల్ల నీళ్లు లేకుండా ఏమైనా నష్టపోయేది ఏమైనా ఉందా? ఏమైనా ప్రాథమిక అంచనా ఏమైనా వేసిందా?
అంటే మనకి ఆయకట్టు విషయానికి వస్తే మనకి నల్గొండలో వన్ పాయింట్ సెవెన్ ఏకర్స్ ఉంది సార్.
బ్రదరు, నువ్వు దయచేసి దండం పెట్ట మాకు.
ఆ.
అట్లానే మనకి సూర్యాపేట జిల్లాకు వచ్చేటికి రెండు లక్షల ముప్పై వేలు సార్.
మొత్తం మిస్ అయింది బయట.
ఎంత?
రెండు లక్షల ముప్పై వేలు సార్.
ఆ.
ఇప్పుడు లక్ష డెబ్బై రెండు రెండు లక్షల ముప్పై వేలు సార్.
అసెస్మెంట్ తీసుకొని మూడు రకాలు. ఒకటి, ప్రభుత్వం యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది రోడ్లు కావచ్చు, చెరువులు కావచ్చు, లేదా ఏదైనా ప్రభుత్వ ఆస్తి నష్టపోవడం ఒక రకం. రెండో రకం, ఈ అధిక వర్షాల వల్ల ప్రజల ఆస్తి నష్టపోవడం. ప్రభుత్వ ఆస్తి నష్టపోయిన దానికి దాన్ని అంచనాలు వేసి దాన్ని రిపేర్ చేస్తారు. ప్రజల ఆస్తి, వ్యవసాయ పొలాలు కానీ, వ్యవసాయ పంటలు కానీ, వాళ్ళ ఇల్లు కానీ, మనుషులు కానీ, వాళ్ళ యొక్క పశు సంపద కానీ ఏదైనా అంటే చనిపోవడం కానీ, పాక్షికంగా నష్టం కావడం కానీ.